హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా తమిళ్ అలాగే కన్నడ బిగ్ బాస్ చూస్తున్నారా? రెండు ఈ వారమే ఫినాలే జరుపుకోబోతున్నాయి. రెండు బిగ్ బాస్లు చాలా వెరైటీగా జరుపుకోబోతున్నాయి ఫినాలే అయితే. మన తెలుగు బిగ్ బాస్ లెక్క అయితే కాదు. మన తెలుగు బిగ్ బాస్లో ఎలా టాప్ 5 టాప్ 6 కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళని ఈ వారం అంతా ఏవీలు వేస్తారు, లాస్ట్కి ఫినాలే వీక్ జరుపుతారు అంతే. ఇది అలా కాదు. ఫస్ట్ తమిళ్ బిగ్ బాస్ గురించి చెప్తాను. తమిళ్ బిగ్ బాస్లో ఇప్పుడు 4 కంటెస్టెంట్సే మెయిన్ కంటెస్టెంట్స్, అంటే ఫినాలే వీక్లో ఈ 4 కంటెస్టెంట్సే ఉన్నారు. కానీ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఎంతమంది ఉన్నారో తెలుసా? తమిళ్ బిగ్ బాస్లో ఫస్ట్ ఎంతమంది అయితే ఎంట్రీ ఇచ్చారో వాళ్ళతో పాటు వైల్డ్ కార్డ్స్ ఉన్నారు కదా, వాళ్ళతో పాటు అందరూ కలిపి ఇప్పుడు బిగ్ బాస్లోనే ఉన్నారు. అంతమంది ఉన్నారు. ఇప్పుడు ఒక 3 వీక్స్ నుంచి ఆ బిగ్ బాస్లో రీఎంట్రీలు ఇచ్చి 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 ఇప్పుడు లాస్ట్కి అందరూ బిగ్ బాస్ హౌస్లోనే ఉన్నారు. ఎందుకున్నారో తెలియదు కానీ ఒక 2 వీక్స్ నుంచి వస్తూనే ఉన్నారు. ఇది ఇంకోటి హైలైట్ ఏంటంటే, మొన్న ఆదివారం శాండ్రా అనే ఆమె ఉంది కదా, ఆమె ఎలిమినేట్ అయింది. ఆమె కూడా ఎంట్రీ ఇచ్చింది నిన్న. మొన్న ఎలిమినేట్ అయింది, నిన్న మళ్ళీ రీఎంట్రీ ఇచ్చింది. ఈరోజు వచ్చేసి గానా వినోద్ 18 lakhs అయితే సూట్ కేసు తీసుకొని వెళ్ళిపోయాడని చెప్పా కదా, ఆయన కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఇప్పటికే ఎంతమంది వైల్డ్ కార్డ్స్ కంటెస్టెంట్స్ ఫుల్ ఎంతమంది ఉన్నారో తమిళ బిగ్ బాస్లో అంతమంది అక్కడే ఉన్నారు. లీక్స్ లీక్స్ చెప్పడానికి మొన్న ఆయనకి గానా వినోద్ కూడా చెప్పారు లీక్స్, నువ్వే విన్నర్ అవుతావని. కానీ ఆయన 18 lakhs అయితే నేను ఆడిన దానికి చాలని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు దివ్య అనే ఒక ఆమె ఉంది, ఆమె విన్నర్ అయ్యేకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. చూద్దాం, ఇది జరుగుతుంది తమిళ బిగ్ బాస్లో. ఇంకోటి వచ్చేసి తమిళ బిగ్ బాస్లో మనలాగే ఒక ఓటే వేయాలి ఎవరికన్నా. కానీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఒక్క ఓటు గురించి ఇప్పుడు కన్నడ బిగ్ బాస్ గురించి చెప్తా. కన్నడ బిగ్ బాస్ గురించి మాట్లాడుతున్నాను. కన్నడ బిగ్ బాస్లో ఇది ఫినాలే వీక్, కానీ 100 ఓట్స్ వేయచ్చు. ఓట్స్ని ఎలా కావాలంటే అలా స్ప్లిట్ చేయొచ్చు. ఒకరికే 100 ఓట్స్ వేయచ్చు. కావాలంటే మీరు ఫస్ట్ సెకండ్ ఎవరు ఉండాలో అనుకున్నారో వాళ్ళకి స్ప్లిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా గేమ్ ఆడొచ్చు. మీకు ఎవరు విన్నర్ కావాలి, ఎవరిని సెకండ్ ప్లేస్లో పెట్టాలి, థర్డ్ ప్లేస్లో పెట్టాలి, ఫోర్త్ ఫిఫ్త్ ప్లేస్లో పెట్టాలి. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఫ్యాన్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. 100 ఓట్స్ ఉన్నాయి. ఒకరికి ఇన్ని ఓట్స్ వేసి, ఒకరికి ఇన్ని ఓట్స్ వేసి, ఒకరికి తక్కువ ఓట్స్ వేస్తే ఖచ్చితంగా ఆ ఆర్డర్లో వాళ్ళు అనుకున్న ఆర్డర్ వచ్చే అవకాశం కూడా ఉంది. 100 ఓట్స్ వేయచ్చు ఎలాగన్నా. 6 కంటెస్టెంట్స్ అయితే హౌస్లో ఉన్నారు, ఒక్క ఓటు కాదు 100 ఓట్స్ వేయచ్చు. ఇంకా ఫినాలే వీక్లో ఇప్పుడు ఆడియన్స్ ఉన్నారు కదా, ఆడియన్స్ని అయితే లోపలికి పంపించి వాళ్ళ దగ్గర మాట్లాడిపిస్తున్నారు. చాలామంది అయితే ఆడియన్స్ అంతే, అందరికీ ఒకే ఆడియన్సే అనుకుంటా. నేను ఒక ఎపిసోడ్ చూస్తే ఈరోజు ఒకే ఆడియన్సే ఉన్నారు. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి బిగ్ బాస్ అయితే ఒక 3 కోరికలు అడగమంటే వీళ్ళందరూ కోరికలు అడుగుతున్నారు. అది ఎలాగన్నా ఇప్పుడు గిల్లి అలాగే కావ్య వీళ్ళు ఉన్నారు. వీళ్ళైతే లోపలే బిగ్ బాస్ హౌస్లో ఏదన్నా మూవీ చూడాలి బిగ్ బాస్ అని అడిగారు. చూద్దాం ఏం చేస్తాడు, ఒకవేళ మూవీ చూపిస్తాడా ఏదన్నా కొత్త మూవీ. కావ్య అయితే ఇంకోటి అడిగింది, అదేంటంటే ఇంతకు ముందర వాళ్ళ ఫ్యామిలీ వచ్చినప్పుడు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా, బయట విషయాలు అయితే చెప్పాడు. అందుకే బిగ్ బాస్ సీరియస్ అయ్యి వాళ్ళని అయితే హౌస్లోంచి బయటికి పంపించేశాడు, మీరు రూల్స్ అయితే దాటేశారని. ఇప్పుడు కావ్య ఏం చెప్పిందంటే మళ్ళీ నా తమ్ముడిని హౌస్లోకి పిలిపించాలి, అది ఒక బ్యాడ్ మెమరీ లాగా ఉంటుంది వాడిని అప్పుడు పంపించేయడం, అందుకే ఈసారి మళ్ళీ పిలిపించి ఒక గుడ్ మెమరీస్ క్రియేట్ చేసి మళ్ళీ హౌస్లోంచి బయటకు పంపించాలని అనుకుంటుంది. అందుకే వాళ్ళ తమ్ముడిని హౌస్లోకి రావాలని కోరుకుంటుంది. వాళ్ళు రాసినంత మాత్రాన్ని ఇచ్చేస్తాడు బ్రో అంటే ఇచ్చేస్తాడు. వాళ్ళు ఇంతవరకు ఏదైతే అడిగారో అన్నీ ఇచ్చాడు. ఆ తర్వాత వాళ్ళ హౌస్ మేట్స్ని లోపలికి పంపిస్తే అది ఇచ్చాడా బ్రో అంటే ఇంతకు ముందర నిన్న ఎపిసోడ్లో రఘు అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన కొడుకునైతే లోపలికి పంపించాడు. ఇంకా అది చేశాడంటే ఇది చేస్తాడు కదా. దీనివల్ల ఏం లాభం అంటే ఇదే ఫినాలే వీక్ కాబట్టి వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారో వాళ్ళ హౌస్ మేట్స్ ఎలాగైనా హింట్స్ ఇస్తే వాళ్ళకి ఇంకా బాగా క్లియర్గా తెలుస్తుంది. ఓ నేను ఇందులో ఉన్నానా, ఇందులో ఉన్నానా, ఒకవేళ సూట్ కేసు ఇస్తే తీసుకోవచ్చా అని ఒక ఐడియా కూడా వస్తుంది.